దారుల్లో నడవడం, ఆ నెత్తుటి దారుల్లో నడిచిన మన వ్యక్తి ఈ ప్రాంతం వరంగల్ ఉమ్మడి జిల్లాలో మన ఏరియాలో అటువంటి నెత్తురి దారుల్లో ప్రయాణించిన వ్యక్తి మన పన్నీరు యాదగిరి అన్న అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఆ యాదగిరి అన్న స్ఫూర్తిని తీసుకొని దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడిన ఈ యువజన సంఘం, భారత ప్రజాతంత్ర యువజన సంఘం DYFI నలభై వసంతాలు అయిన సందర్భంగా అమరులను యాది చేసుకుందాం, మన అమరులను మనం కొలుసుకుందాం. మన అమరులు మన కోసం కాదు, ఈ దేశం కోసం, ప్రపంచం కోసం చనిపోయారు. వాళ్ళ దారులు, నెత్తుటి దారుల్ని, వాళ్ళ త్యాగాల దారుల్ని వెతుక్కుందామని చెప్పేసి వాళ్ళ ఆశయాలతోటి నేటి యువత ఆలింగనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యాత్ర గత ఐదు రోజులుగా కొనసాగుతూ ఈరోజు వరంగల్ రూరల్ జిల్లా ఈ ఈ ఊరు అశోక్ నగర్కి చేరడం జరిగింది. పన్నీరు యాదగిరి అన్న త్యాగం ఈ తోటి ఈ గ్రామమే కాదు, ఈ జిల్లాలో ఒక పెద్ద ప్రజాస్వామిక వాతావరణం, యువకులకు ఉద్యోగాలు కావాలని, అట్లాగే కూలీ రేట్లు పెంచాలని చెప్పేసి ఉద్యమాలు చేపట్టిన నేపథ్యం. పంతొమ్మిది వందల ఎనభైలో DYFI ఏర్పడితే ఎనిమిది సంవత్సరాలు కూడా ఆయన ఆయన ఏజ్ ఆ టైంలో దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ మధ్య ఉన్న ఏజ్. ముప్పై ఏళ్ళ యువకుడు అంటే పెద్ద అనుభవం ఉన్నవాడు కాదు. ఈ దేశం మొత్తం ఎవరినో ఏదో చేస్తారని చెప్పేసి మొత్తం ఏం చే అనుకున్నది కూడా కాదు. ముప్పై ఏళ్ళ యువకుడు, ముప్పై ఏళ్ళ యువకుడు అంటేనే పెద్ద పెద్దోళ్ళు, తలలు పండిన వాళ్ళు, ఈ దేశాన్ని ఏలుస్తున్న ఏలుతున్నోళ్ళు, లేకపోతే దేశాన్ని మొత్తం పరిపాలిద్దామని చెప్పేసి కలలు కన్నోళ్ళు, యాత్ర చేపట్టిన వాళ్ళకి ఒక్క యువకుడు, ఇక్కడ ఈ గ్రామ యువకుడు అంటే భయపడ్డారు వాళ్ళు. భయపడిరు కాబట్టే ఆయన ఉంటే తర రాబోయే తరాల్లో రాబోయే నాయకుల్లో అనేక మందిని తయారు చేస్తారు, ఉద్యమాలు రేపెడతారు అనే దాన్ని భయపడి ఆ పన్నీరు యాదగిరి అన్నని హత్య చేయరని చెప్పేసి ఇందాక మిత్రులు చెప్పారు. వాళ్ళు ఇక్కడి కోసమే చనిపోలే, లేకపోతే ఈ ఊరు కోసం, అశోక్ నగర్ కోసమో, లేకపోతే వరంగల్ జిల్లా కోసమో కాదు, వాళ్ళు ఈ తెలంగాణ.